5 ఏళ్లు వైసీపీలో చక్రం తిప్పిన నేతలు ఇప్పుడేమో ఫ్యూచర్పై టెన్షన్ పడుతున్నారు. టీడీపీ ఛాన్స్ ఉంటుందో లేదోనని కొందరు జనసేన, బీజేపీ వైపు చూస్తున్నారు. కానీ వస్తామనగానే కండువా కప్పడానికి అక్కడేం సిద్ధంగా లేవు కూటమి పార్టీలు. నియోజకవర్గాల్లో గ్రామస్థాయి క్యాడర్ని, లీడర్లని చేర్చుకుంటున్న ముఖ్య నేతల చేరికపై మాత్రం ఒక స్టాండ్ పెట్టుకున్నాయి మిత్రపక్షాలు. అది ఒకే స్టాండ్ కూడా పెట్టుకున్నాయి. అందరికీ ఓకే అయితేనే ఎవరికైనా కండువా కప్పాలనుకుంటున్నాయి. స్టీల్ సిటీలో కొందరి చేరికకు అందుకే బ్రేక్ పడుతుందా మరి? అంతా ఓకే అంటేనే ఇకపై ఎవరికైనా ఎంట్రీ ఉంటుందా?
అది కాకపోతే ఇది. పార్టీ మారే దారేది? కూటమికో లెక్కుంది. కలచెదిరింది, కథ మారింది. కండువాలైనా మారుద్దామనుకుంటే మరో ఆప్షన్ లేకుండా పోతోంది. వైసీపీ అధికారంలో ఉండగా చక్రం తిప్పిన నాయకులు గోళ్లు గిల్లుకుంటూ కూర్చోలేకపోతున్నారు. రాజకీయానికి అలవాటు పడ్డ ప్రాణం నిలవనీయడం లేదు. 5 ఏళ్ల తర్వాత రాజెవరో రెడ్డెవరో తెలీదు. అందుకే ఏదో ఒక పార్టీ నీడన చేరి రాజకీయంగా మనుగడ సాగిద్దామనుకుంటున్నారు అసంతృప్తితో ఉన్న వైసీపీ నేతలు, కొందరు మాజీలు. కానీ ఆ పార్టీ ఏదన్నదే చేరికలకు ఉత్సాహపడుతున్న వారి ముందున్న పెద్ద పజిల్. విశాఖ కార్పొరేషన్లో తెర వెనుక పరిమాణాలను చూస్తుంటే చేరికలు కండువా మార్చినంత తేలికేం కాదన్న విషయం అర్థమైపోతోంది కొందరికి. విశాఖ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లో వైసీపీ బలం తగ్గుతోంది. ఇప్పటికే 12 మంది కార్పొరేటర్లు పార్టీ వీడారు. 5 టీడీపీలో, 7 జనసేనలో చేరిపోయారు. ఇద్దరో ముగ్గురో చేరితే స్టాండింగ్ కమిటీలో కూటమికి పట్టు చిక్కుతుంది. అధికార పార్టీ ఆ టార్గెట్ పెట్టుకుంటే పెద్ద పనేం కాదు. ఎందుకంటే ఇప్పటికే కొందరు కార్పొరేటర్లు పిలవడమే ఆలస్యం, వాలిపోయేలా ఉన్నారు. కానీ చేరికల విషయంలో ఆచితూచి అడిగేస్తున్నాయి కూటమిలోని 3 పార్టీలు. అందుకే కొందరి చేరికకు బ్రేక్ పడుతోందని సమాచారం. వైసీపీ హయాంలో హడావిడి చేసిన ఇద్దరు కార్పొరేటర్లతో పాటు జనసేన నుంచి వెళ్లిపోయిన మహిళా కార్పొరేటర్ చేరికపై పార్టీ నాయకులు, కేడర్ నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. తిట్టిందే టీడీపీని కదా, జనసేనలో చేరొచ్చనుకున్నా జనసేనతో సమస్యలుండి టీడీపీలోనో బీజేపీలోనో చేరాలనుకున్నా ఇప్పట్లో అది జరిగేలా లేదు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆరోపణలున్నా అభియోగాలు ఎదుర్కొంటున్న నేతల విషయంలో ఒకే మాట మీదున్నాయి కూటమి పార్టీలు. పరస్పరం చర్చించుకున్నాకే ఎవరి చేరికైనా జెండా ఊపాలనుకుంటున్నాయి. దీంతో ఈ 3 పార్టీల్లో ఏదో ఒక ఆప్షన్ పెట్టుకున్న నాయకులకు వర్కౌట్ కావడం లేదు. విశాఖ కార్పొరేషన్ విషయానికి వస్తే తెలుగుదేశంలో కొందరు వైసీపీ కార్పొరేటర్ల చేరిక అంతర్గతంగా విభేదాలకు దారితీసింది. కొందరు జనసేనలో చేరతారనే సంకేతాలతో అటు టీడీపీ కూడా మిత్రపక్షాన్ని అలర్ట్ చేసిందట. మరోవైపు జనసేనలో మొదటి నుంచి ఉన్న నేతలు, కార్యకర్తలు వైసీపీ నుంచి చేరికలు వద్దని అధిష్టానానికి మొరపెట్టుకుంటున్నారని సమాచారం. 43వ డివిజన్ కార్పొరేటర్ ఉషశ్రీ జాయినింగ్ విషయంలో నాగబాబు క్లియరెన్స్ ఇవ్వడంతో ఎలాంటి ఇబ్బంది లేకపోయినా మిగతా వాళ్ల విషయంలో కొన్ని అభ్యంతరాలతో ఆ కార్పొరేటర్ల జాయినింగ్ ప్రక్రియ కూడా ఆలస్యమవుతోంది.
చేరికల విషయంలో తేడా రాకుండా జాగ్రత్త పడుతున్నాయి టీడీపీ, జనసేన. వైసీపీ ప్రభుత్వంలో ఆరోపణలున్నవారు, నోరు బారేసుకున్న వారి విషయంలో ఏకాభిప్రాయంతో ఉన్నాయి రెండు పార్టీలు. అటు బీజేపీ కూడా చేరికలతో మిత్రపక్షాలు నొచ్చుకోకుండా జాగ్రత్త పడుతోంది. చాలా మంది వైసీపీ నేతలు చేరికకు ముందుకొస్తున్నా తాము తొందరపడటం లేదని అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి నారా లోకేష్ కి చెప్పారట కొందరు బీజేపీ ఎమ్మెల్యేలు. మంత్రి సత్యకుమార్తో పాటు లోకేష్ ని కలిసినప్పుడు ఈ అంశం చర్చకు వచ్చిందని చెబుతున్నారు. ఎన్డీఏ కూటమిలో చేరికలపై కూటమి పక్షాల నేతలు కలిసి మాట్లాడుకుంటే మంచిదన్న బీజేపీ ఎమ్మెల్యేల సూచనకు లోకేష్ సానుకూలంగా స్పందించారని సమాచారం. తూర్పుగోదావరి జిల్లా నుంచి వైసీపీ కాపు నేత బీజేపీలో చేరుతున్నారనే ఊహాగానాలపైన చర్చ జరిగిందంటున్నారు. ఏపీ ఎన్నికల ముందు అన్ని పార్టీలు భారీ ఎత్తున చేరికలు జరిగాయి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పుడు ఆ లెక్కలు మారాయి. గతంలో మాదిరి ఎవరిని పడితే వారిని చేర్చుకునేందుకు బీజేపీ కూడా సిద్ధంగా లేదు. చేరికల విషయంలో మిత్రపక్షాలకు అభ్యంతరం లేకుండా చూసుకోవడంతో పాటు చేరాలనుకున్న నేతల స్క్రూటినీ కోసం మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో కమిటీలకు సిద్ధమైంది ఏపీ బీజేపీ. ఎంత పెద్ద నేత వస్తామన్నా టీడీపీ జనసేనతో ఎలాంటి సమన్వయ లోపం తలెత్తకుండా జాగ్రత్త పడుతోంది కమలం పార్టీ. టీడీపీతో పాటు జనసేనకు కూడా ఎన్నికల ముందు టార్గెట్ చేసి ఎక్స్పోజ్ అయిన వైసీపీ నేతలకు ఇప్పుడు కూటమిలో బీజేపీ ఒక్కటే ఆప్షన్గా కనిపిస్తున్నా చేరికలు అంత ఈజీ కాదన్న విషయం అర్థమవుతోంది. వైసీపీ నుంచి చేరికల విషయంలో అధికార పార్టీ కూటమి కొన్ని కట్టుబాట్లు చేసుకోవటంతో రాష్ట్రంలో బలపడేందుకు ఇదో అవకాశంగా భావిస్తోందట కాంగ్రెస్ పార్టీ. వైసీపీ ముఖ్య నేతల్లో చాలా మంది కాంగ్రెస్ పాత నాయకత్వమే ఉండటంతో ఈ సమయంలో వారిని పార్టీలో చేర్చుకుంటే వచ్చే ఎన్నికల నాటికి గట్టి పోటీ ఇవ్వగలమనుకుంటున్నారట ఏపీసీసీ చీఫ్ షర్మిల. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ పెద్దగా ప్రభావం చూపలేకపోవడంతో వైసీపీలో కీలక నేతల్ని చేర్చుకునేందుకు ఇదే మంచి తరుణమని భావిస్తోందట హస్తం పార్టీ. వైసీపీలో అసంతృప్తితో ఉన్న నేతల కోసం ప్రయత్నిస్తోంది. కూటమి పార్టీల్లో చేరే అవకాశం లేని నేతలు తమ వైపే చూస్తారని కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తోంది. మొత్తానికి చేరికల వ్యవహారంలో కూటమి తన జాగ్రత్తలో తానున్నా ఎంకిపెళ్లి సుబ్బుచావుకొచ్చినట్లే ఉంది వైసీపీ పరిస్థితి.